ఇక్కడ ఎవడు తిరుగుతాడప్పా?
కొత్త అసలు ఏంటి అర్థం కాదు.
బాసు, ఎన్నాళ్ళైంది బాసు నేను చూసి.
ఎవరా నువ్వా?
నీ ఫ్రెండ్ బాసు.
పరిచయం లేదు ఫ్రెండ్ అంటావేటే.
ఓహో, ఫ్రెండ్స్ అవ్వాలంటే కనీసం నాలుగైదు సార్లు విష్ చేసుకుని రెండు సార్లు కాఫీ తాగి ఒక్కసారి ఐమాక్స్ సినిమా చూడాలి కదా. Sorry boss, I'm Rishi, I T fresher.
Me approach నాకు బాగా నచ్చింది బాస్. అయ్యా వెంకటేశ్వర్లు, తెలిసిన వాళ్ళందరూ వెంకీ అని పిలుస్తారు.
తెలియని వాళ్ళు పింకీ అని పిలుస్తారా? ఏ జస్ట్ జోకింగ్. పద అలా కాఫీ తాగుదాం, ఆడుకుందాం. ఇంతకు మన కాలేజ్ ఎలా ఉందిరా?
మంచి ఉగాది పచ్చడిలాగా ఉంది బాస్.
పచ్చడిలాగానా?
ఆ మరి ఉగాది పచ్చడిలో తీదనం నాటి అమ్మాయిలు, పుల్ల పుల్లగా ప్రొఫెసర్స్, చేదుగా సీనియర్స్.
రేయ్ ఇంకా రాయండిరా.
అయితే పండగ అనమాట.
ఎనిమిది.
నువ్వు ఆడికెళ్తే ఆడికొస్తా చిట్టమ్మా.
రే బుజ్జి, ఓ పేపర్ ఇవ్వరా.
బంగా డిస్టర్బెన్స్.
పది.
ఇదిగో హెడ్లైన్స్ ఏంటో చదువు.
రే రే రే, న్యూస్ పేపర్ కాదురా, లెక్కలు రాసుకోవడానికి వైట్ పేపరు.
ఆ ఎంత మాట అనేసావమ్మా.
నేనేమన్నాను రా?
సరస్వతిని ముక్కలు చేయమంటావా?
మధ్యలో ఈ సరస్వతి ఎవర్రా?
ఆ సాయిగడి పెళ్ళం సరస్వతి ఏమోనమ్మా.
సూపరు. ఇదిగో సరస్వతి అంటే ఈ వైట్ పేపర్, సరస్వతి అంటే మన తిన్నే అన్నం.
సోనా మసూరి అంటే తెలుసు కానీ సరస్వతిని నేను ఎక్కడ వినలేదు బాబు.
ఆవిడేంటి సినిమా యాక్టరా అప్పుడప్పుడు నువ్వు చూడడానికి? ఇదిగో నువ్వు వేసుకునే సారీ, నేను వేసుకునే ఈ ప్యాంటు, మనం తిన్నే భోజనం, మనం ఉండే ఇల్లు, ఇంట్లో ఉండే సామాను, సామాను పట్టిన బోజు, మనం డైలీ యూజ్ చేసే సెల్ ఫోన్, సెల్ ఫోన్ లో సిమ్ కార్డు, ఇవన్నీ సరస్వతి కటాక్షం వల్లే వచ్చిందమ్మా.
కాదురా, ఇవన్నీ సంపాదించింది మీ నాన్నే కదా.
బూడి నాన్న. సరస్వతి హ్యాండ్ నాన్న హెడ్ మీద లేకపోతే ఈ పాటికి మట్టి గుడ్లు పిసుకునేవాడు. సరస్వతి నాన్నని పాషులతో చూడటం వల్లనే డిగ్రీ వాళ్ళు రాయాడు, ఆ తర్వాత జాబ్ వాళ్ళు రాయాడు, ఆ తర్వాత నీ హ్యాండ్ పట్టుకొని నిన్ను పెళ్లి చేసుకున్నాడు. లేకపోతే నువ్వు గ్రేటర్ సిటీలో గ్రేటెస్ట్ గా బతుకుతునే దానివా? నీ ఊర్లో నువ్వు పేడ పిసుకునేదానివి, దున్న పొత్తుకి డియోడ్రెంట్ కొట్టేదానివి. నీకోసం ఇంతే చేసిన సరస్వతిని చింపేమంటావమ్మా?
అయ్యయ్యో, పిచ్చి మోహన్ దాన్ని తెలియక ఎంత తప్పు చేశాను రా.
Don't worry అమ్మా, ఒక్కసారి తప్పు చేస్తే సరస్వతి క్షమిస్తుంది. లంపలేసుకో.
నేను వేసుకుంటా.
Right, very good girl, bye bye, good mummy. Hey hello, ఏ చూడవే, హలో. ఆ చూసింది. నా మనసులో నా అన్ని రాకెట్లు రాశాను, చదవే.
హలో, ఏముంది నాన్న, రాత్రి అంతా నిద్రపట్టలేదు.
ఏంటి నాన్న విషయం? ఇప్పుడు పడుకో.
అది ట్రై చేసా, వర్కౌట్ అవట్లా.
ఎవర్రా అమ్మాయి?
నీకే తెలుసు?
ఈ వయసులో ఉన్న కుర్రాడికి నిద్ర పట్టలేదంటే డెఫినెట్ గా లవ్ లో ఉండి ఉంటాడు. కమాన్ చెప్పు, ఎవర్రా అమ్మాయి?
తెలియదు నాన్న. నిన్న నేను బైక్ మీద కూర్చుని ఉంటే వెనక నుంచి వచ్చి డాష్ ఇచ్చింది. లిఫ్ట్ అడిగితే లిఫ్ట్ ఇచ్చింది. తనతో ఒక థర్టీ మినిట్స్ ఎంతో ట్రావెల్ చేశా.
చాలు, జీవితాంతం తనతోనే ట్రావెల్ చేస్తావు.
ఎలా నాన్న, తన గురించి నాకేం తెలుసు?
లవ్ పవరే అది. డెఫినెట్ గా ఆ అమ్మాయి నీకు మళ్ళీ కనిపిస్తుంది.
ఎప్పుడు?
Two days.
అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావు
ఈ రెండు రోజులు నాకు ఫోన్ చేసి టార్చర్ పెట్టావు కదా.
నాన్న?
Just joking. Believe your heart. Definite గా నీకు ఆ అమ్మాయి కనిపిస్తుంది.
Thank you నాన్న, బాయ్.
తీసుకో. లిల్లీ, లొల్లా, అములు,
అమ్మ నాన్న కొడక, నీకు పర్సనాలిటీ ఎక్కువ అనుకున్నాను రా, నీకు అన్నీ ఎక్కువే రోయ్. నీకు జరగాల్సిందేరా పెళ్ళి.
అమ్మ, లొల్లా, చిట్టి, చదువు.
ఏంటి ఈవినింగ్ మీట్ అవుతామా?
బ్యాక్ బ్యాక్. అయ్యో బ్యాక్ చూడు.
ఓ మా ఇంటికి వస్తామంటున్నావా? వద్దొద్దు, మా అమ్మ బాబాయ్ నిన్ను కొట్టేస్తారు, ఇద్దరు బ్యాడ్ ఫుల్. అది కాదా అంటే
బ్యాక్ చూడు.
అంటే వెనక్కి తిరిగి చూడమంటారే.
ఓ అలాగన్నావా? Thank you boss. Mummy, మీరు చెప్పింది చేసింది మీరు చూసింది నిజం కాదు.
ఏరా మేము బ్యాడ్ ఫెలోస్
మమ్మీ, ఇందాక నుంచి మీ గురించి గొప్పగా మాట్లాడుతున్నాను.
నిన్ను కొట్టేది కూడా నిజం కాదురా.
అది
ఎందుకు పాపం అని కొడతావు?
ఎంత మంచివాడు బాబాయ్. గోల్డ్
దీంతో దీంతో కొట్టుందా? ప్యూర్ లెదర్ కరెక్ట్ గా పడుద్ది.
బ్రాండ్ పేరు కూడా చెప్పేసే బాబాయ్.
వీడి ఫేస్ ఏంట్రా స్కూల్ బెల్ లాగా అలా సొట్లు పడింది?
వీళ్ళమ్మ జోల పాడిందంట.
బాగా పాడిందా?
ఫుల్ గా పాడింది.
మన లిటిల్ సోల్జర్స్ టీం ఏం డిసైడ్ చేసిందిరా?
అమ్మ కదా క్షమాభిక్ష పెడదామన్నా, వీడేమో రివెంజ్ కావాలంటున్నాడు.
అమ్మ మీద రివెంజా?
అమ్మ మీద కాదురా, నా బాబాయ్ మీద.
పాపం వీడికి బ్లడ్ చాలా పోయిందిరా.
అయితే ఇక్కడ బాంబుతో లేపేద్దాం.
బాంబ్
జిలటన్ స్టిక్ తో బ్లాస్ట్ చేద్దాం.
చికెన్
ఏకే ఫార్టీ సెవెన్ తో షూట్ చేసేద్దామా?
కాలభైరవులా కత్తితో నరికేద్దాం.
మీరు చెప్పినట్టు చేస్తే నన్ను మర్డర్ కేసు బుక్ చేసి జైల్లో పెడతారు. నా బాబాయ్ని యమలోకంకు పంపేంత చెడ్డవాడిని నేను కాదురా. ఏదో కాలు చేతులు ఫ్రాక్చర్ చేసి హాస్పిటల్కి పంపిస్తే చాలు. అందువల్ల నేను చెప్పినట్టు చేయండి. ఓకే ఓకే.
ఓకే.
రే మీ బాబాయ్ వెళ్ళిపోతున్నాడు.
ఎక్కడ ఎక్కడ బాబాయ్?
అబ్బో ఏంట్రా అందరూ ఒక చోట చేరారు? ఏమైందిరా కంద్రీలు అనుకుంటున్నా?
అది నా గర్ల్ ఫ్రెండ్ కాస్త హెవీగా ముద్దు పెట్టింది బాబాయ్. ఆ సంగతి వదిలేయ్. మన ఫ్యామిలీ పరువు పాకిస్తాన్ లో కలిసిపోయినట్టుంది బాబాయ్.
పరువు పోయేంత పని ఏం చేసావురా?
వీళ్ళు నన్ను సైకిల్ రేస్ పిలిచారు బాబాయ్. నేను పార్టిసిపేట్ చేయను, నా బాబాయ్ పార్టిసిపేట్ చేస్తానని చెప్పాను. కానీ వీళ్ళు ఏమన్నారో తెలుసా? ఇది మగాళ్ళకేమో, నీ బాబాయ్ పార్టిసిపేట్ చేయకూడదు అనేసారు బాబాయ్. నీ మగతను చూపించను.
ఏంట్రా చూపించేది?
అది ప్యాంట్ లో పర్సు సేఫ్ గా ఉంది.
అన్ని బాగానే ఉన్నాయిలే.
సంగతి వదిలే బాబాయ్, నువ్వు సైకిల్ రేస్ లో పార్టిసిపేట్ చేసి మన ఫ్యామిలీ పరువు నిలబెట్టు బాబాయ్.
చిన్న పిల్లలతో సైకిల్ రేస్ ఏంట్రా?
చూపిస్తాం.
విన్నావు కదా డైలాగ్ ని? ఇప్పుడు చెప్పు.
చాలా ఉందిరా మీకు. సరే అలా కానీ అలాగే చేద్దాంలే.
ఓకే బాయ్, ఓకే బాబాయ్, Thank you bye.
ఓకే.
నీకు చాలా మంచి మనిషి బాబాయ్. ఫ్రెండ్స్, హాస్పిటల్ ఒక బెడ్ బుక్ చేయండి రా. ఒరేయ్, అన్ని రెడీయేనా?
రెడీ బుజ్జి. ఎంతైనా మీ బాబాయ్ కదా, ఒకసారి ఆలోచించు.
బాబాయా బోబాయా, అసలు నాకు అడ్వైస్ అంటే అలర్జీ అని నీకు తెలీదు? ముయ్.
సరే అలాగే బుజ్జి.
వచ్చింది వచ్చింది. ఏరా శుభకార్యం జరిగిపోయిందా?
కొంప మునిగింది బుజ్జి, పండుగ ముందు వచ్చేస్తున్నాడు.
ఏంటి పండుగాడు ముందుకు వచ్చేస్తున్నాడా? నువ్వు ఫోన్ పెట్టు, పండుగాడిని జ్యూస్ పిండేస్తాను.
చెప్పు బావా.
నీ అబ్బా ముందుకెళ్ళి పొడి చేద్దామని వెళ్తున్నావరా?
వినోదం అనుకుంటున్నాను బావా.
బొంగ అవుతావు రే, ముందుకెళ్తే పడి చేస్తావురా.
చాలా కష్టపడి వచ్చాను ముందుకి, వద్దనుకో.
చెప్తే వినరా, బ్యాక్ వెళ్ళిపోరా.
చాలా దూరం నుంచి తొక్కుంటూ వస్తున్నాను, కొంచెం వెళ్తే విన్నవుతా.
ఇంకొంచెం కష్టపడితే నువ్వు పైకి పోతావు. ఒరే నీకు మైండ్ దొబ్బిందారా? నేను చెప్పేది వినరా, వెనకెళ్ళరా. నీకోసం సపరేట్ గా సైకిల్ వేసి పెడతాను నేను.
సర్లే బావా, నువ్వు కోపడకు, స్లో అవుతాను. ఆగండ్రా.
నీ అబ్బా కళ్ళెవడ దుబ్బాయా? You scoundrel, stupid, idiot, fool. నీ గుదరానికి నా కారే దొరికిందిరా చెత్త వెధవా.
ప్లీజ్ ఇంకా ఆపుతావా? ఇంక వినే ఓపిక నాకు లేదు. అయినా ఆ బైక్ కుదిరినప్పుడు నేనేమన్నా అన్నానా?
ఆ బైక్ నీది కాదు, కానీ కార్ నాది.
అయితే ఇప్పుడు ఏం చేయాలి?
రిపేర్ చేయించి ఇవ్వాలి.
చేయించకపోతే
కార్ నువ్వే ఉంచుకో.
కార్ ఎందుకు ఇచ్చానా అని తర్వాత బాధపడతావు, ఇప్పుడే డిసైడ్ చేసుకో.
చూద్దాంగా ఎవరు బాధపడతారో. ఆటో.
ఏంటో
ఏంటి మేడం ఆటోలో వచ్చారు? కార్ ట్రబుల్ ఇచ్చిందా?
నాకు నచ్చలేదు, మా ఫ్రెండ్కి ఇచ్చేసాను.
రవి తనకిష్టమైన బండి ఏదో కనుక్కుని బుక్ చేయించు.
సార్, Okay sir.
<laughs> మనమే.
వారిని నువ్వా?
ఎలా ఉందా?
కొత్త కారు ఎక్కడదిరా?
చూసుకోకుండా సైకిల్తో గుద్దేశానన్నయ్య, రిపేర్ చేయించమంది. నా వల్ల కాదు అంటే ఉంచేసుకోమంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నాను రా.
అంటే అన్నయ్య ఫ్రెండ్ అమెరికాకి వెళ్తున్నాడు, ఉంచుకోమని ఇచ్చాడు. అది
వెరీ గుడ్, ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే లైఫ్ లో పైకి వస్తావురా. లేకపోతే నాలాగా టైంకి ఆఫీస్కి వెళ్ళాలి, ఇంటికి రావాలి. ఈ కారు
నో, నువ్వు జాగ్రత్తనే వెళ్ళు వెళ్ళొచ్చు.
ఓకే.
G O L T R gold train.
కొడతా. అవసరం నీకు?
Yeah, he already told me, but I said no.
వచ్చావా?
You?
నువ్వు వస్తావు నాకు తెలుసు. అయినా తప్పు నీది కాదు, ఆయనది.
నీకేమైనా స్క్రూ లూజా?
అక్కడెక్కడో కూర్చుంటే కారుతో గుద్దావు, చిన్న సొట్ట పడినందుకు కారు ఇచ్చేసావు. నేను జాయిన్ అయిన కాలేజ్లోనే నువ్వు జాయిన్ అయ్యావు. అర్థం కావట్లేదా? ఆయన అంతే, ఎవ్వడికి అర్థం కాడు. పద అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం.
నేను తాగను.
నా కోసం తాగు.
నీకోసం అయితే అస్సలు తాగను.
పోనీ నీ కోసం తాగు.
నేను తాగనన్నా. Good bye.
ఇదిరా రేపు చూడరా.
కాఫీ తాగుద్దంట. సరేలే, ముందే నాకు ఒక కాఫీ చెప్పు.
అబ్బా, ఎన్ని కాఫీలు తాగుతారా? హాయ్.
కార్ రిపేర్ చేయించావా?
చేయించలా.
పర్లేదులే, నువ్వే ఉంచుకో.